సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఈ రోజు నుంచే మరో 2 గ్యారంటీ పథకాలు అయితే అమలు కాబోతున్నాయి. ఒకటేమో 200 యూనిట్ల ఉచిత కరెంటు, మరొకటేమో 500కే గ్యాస్ సిలిండర్. అవును, 500కే గ్యాస్ సిలిండర్, అదేవిధంగా 200 ఉచిత కరెంటు. అర్హులందరికీ గ్యారంటీ పథకాలు అయితే అమలు చేస్తున్నారన్నమాట. ఇంద్రవెల్లి నుంచే శ్రీకారం అయితే చుట్టబోతున్నారు రేవంత్ రెడ్డి గారు. నేడు 1,00,000 మందితో సభ అయితే ఉందన్నమాట. సీఎం రేవంత్ హాజరవుతారు. లోక్సభ ఎన్నికల శంఖారావం కూడా పూరిస్తారు. నాగోబా చెంత అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతున్నారన్నమాట. ఇంద్రవెల్లి అమరులకు పరిహారం కూడా ఇస్తారు. స్మృతి వనానికి అంకురార్పణ కూడా చేస్తారు. బహిరంగ సభకు భారీ ఏర్పాట్లు అయితే అవుతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే చారిత్రక పోరుగడ్డ ఇంద్రవెల్లి నుంచి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమర సంకరం పూరించబోతున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే మరో 2 గ్యారంటీలు అమలు అయితే ప్రకటించబోతున్నారు. 500కే గ్యాస్ సిలిండర్, అదేవిధంగా 200 యూనిట్లు ఉచిత కరెంటుకి సంబంధించి పథకాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి అన్నమాట. సో దీనికి సంబంధించి నెక్స్ట్ అప్డేట్ మీకు వీడియో రూపంలో అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.